Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్కు మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు ఆరు పనులనా?
రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏ ఊరు మీది?
అంతంపల్లి,
అంతంపల్లి. మండలం ఏది?
గట్టు మండలం.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి వ్యవసాయమైనవి?
ఏమన్నా?
వ్యవసాయమే చేస్తున్నాయి.
వ్యవసాయమే. రెండు పళ్ళ గిరక
రెండు పళ్ళ రెండు రెండు పండ్లదే గిరికెక్కినాయా?
ఎక్కిన ప్లేస్ ఏం లేదు
ఏమైనా ప్లేస్ వచ్చిందా? ప్లేస్ ఏం రాలేదు కానీ ఓకే. మీ ఊర్లో నేనా?
మా ఊర్లే.
ఓకే. మరి రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి ఎనభైనా?
లక్ష ఎనభై వేలు. ఫ్రెండ్స్, మరి లక్ష ఎనభై వేలుగా అయితే చెప్తున్నారు. మరి ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. మరి వ్యవసాయానికి అయితే మరి పని గ్యారెంటీనా? నీ పేరేం పేరు? పేరు రాఘవేంద్ర.
పేరు రాఘవేంద్ర. అంతంపల్లి.
ఓకే, నెంబర్ చెప్పు మరి.
Double nine five one five zero five nine seven four.
Double nine five one five zero five nine seven four. Okay friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రాఘవేంద్ర గారికి అయితే కాల్ చేయొచ్చు. మరి మరి రేట్ అయితే ఫైనల్ రేట్ ఏం కాదు, మరి మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఓకే.